Audio Jungle.
ఒక సామాన్య కార్యకర్త తన కర్తవ్యం సక్రమంగా నిర్వహిస్తే ఎటువంటి స్థానాన్ని పొందగలడు అంటూ దానికి రుజువు చేసిన డోర్నకల్ ఎమ్మెల్యే విప్ రామచంద్ర నాయక్ను ఎంత పొగిడినా తక్కువే అని యూట్యూబ్ స్టార్ అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్ కొనియాడారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ రామచంద్ర నాయక్ను అభినందించాల్సిందే అని, పార్టీలకు అతీతంగా ఈ విషయంలో అందరూ ఆయనకి సహకరించాలని ఆయన కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. కాసేపు మనం పార్టీలని, రాజకీయాల్ని, రంగుల్ని, జెండాల్ని, అజెండాల్ని పక్కన పెడితే మనస్ఫూర్తిగా మనం మరొక్కసారి డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారిని మనం అందరం అభినందించాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఒక సాదా సీదా ఒక గిరిజన తాండాలో ఉండే ఒక యువకుడికి ఆయన తెలంగాణ పోరాటంలో చేసిన ఉద్యమాలకు కానీ, లేకపోతే ఆయన రామచంద్ర నాయక్ గారికి ఒక రామునికి ఒక హనుమంతుని మాదిరి ఆయన పడిన కష్టానికి తగిన గుర్తింపునిచ్చి ఈరోజు నేరుగా మానుకోట మార్కెట్కి చైర్మన్గా నియమించడం అనేది నిజంగా దీన్ని మనం అసలు ఏ రాజకీయంతో సంబంధం లేకుండా, అంటే ఒక మనిషి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మేన అని చెప్పి నమ్మి పనిచేస్తే చాలు, అతన్ని వెతుక్కుంటూ పదవులు వాటంతట అవే వస్తాయనడానికి ఒక నిదర్శనం మన ఇస్లావత్ సుధాకర్ అన్న. అలాగే నువ్వు ఏమీ ఆశించకుండా నీ పనేంటో నీ కర్తవ్యం ఏంటో నువ్వు చిత్తశుద్ధితో నిర్వహిస్తే చాలు, నిన్ను గుర్తించి నీకు ఏ పదవినైతే కట్టబెట్టాలో ఆ పదవిని నేను వంద శాతం కట్టబెడతానని చెప్పడానికి కూడా రామచంద్ర నాయక్ గారు ఈరోజు తీసుకున్న నిర్ణయానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. సో నిజంగా రామునికి హనుమంతుడి మాదిరి రామచంద్రన్నకి సుధాకర్ అన్న చేసిన పోరాటానికి తగిన గుర్తింపునిచ్చి ఈరోజు ఆ పదవిలో కూర్చోబెట్టడం అనేది నిజంగా నాకైతే ఒక, అంటే ఇది పార్టీల్ని ఉద్దేశించి కాదు కానీ నాకు కూడా సుధాకర్ అన్నను చూస్తూ ఉంటే ఒక సోదర భావం, నాకు ఆయనతో ఉన్న ఒక అండర్స్టాండింగ్ కావచ్చు, ఆయనతో ఉన్న నాకు బంధుత్వం కావచ్చు, ఆయనకు నాకు మధ్యలో ఉన్న ఒక రిలేషన్షిప్ కావచ్చు, కానీ ఆయనను చూస్తే నాకు నిజంగా ఒక అన్నదమ్ము లాగానే ఆయనతోటి నాకు ఒక బంధుత్వం ఉంటుంది. సో అలాంటి మనిషిని ఒక మంచి పొజిషన్లో చూస్తుంటే నాకే చాలా సంతోషంగా ఉంది. ఆ పదవికి ఆయన వన్నె తెచ్చే విధంగా పనిచేస్తారని చెప్పి మార్కెట్ చైర్మన్గా ఆయన నియామకం నియమించే ప్రోగ్రాం జరగబోతుంది. కాబట్టి దానికి అందరూ విచ్చేసి ఆయనని మనస్ఫూర్తిగా అందరూ దీవించి ఆయనను ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో అందరికీ ధన్యవాదాలు. జై హింద్.